రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు బిఎల్ వర్మ గారు, ఇప్పుడు కాటసాని కాటపల్లి వెంకటరామరెడ్డి అన్న గారు, కామారెడ్డి ఎమ్మెల్యే వారు మనల్ని ఉద్దేశించి మాట్లాడతారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. మోడీ మోడీ అన్న అందరికీ నమస్కారం. అన్న అందరు మంచిగున్నారా? రాబోయే ఎలక్షన్లో చేవెళ్ళ ఏ ఖాతాలో వేద్దాం? ఏ ఖాతా? ఏ ఖాతా? అన్న బీజేపీ ఖాతాలో మొదటి సీటు చేవెళ్ళనే పడాలా? వేస్తున్నామా అన్నా? ఇది నిన్న మొన్న జరిగిన రాష్ట్ర రాజకీయం కాదు. 3 నెలల కింద రాజకీయాలు జరిగినాయి. ఓటు వేసినాం, ఏం జరిగింది? ఓటేసినటువంటి ఆ వ్యక్తులు ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్నా? రెండు పార్టీలు కలిసి దిగిపోయినోడు ఇప్పుడు ఎక్కినోడు ఇద్దరు కూడా నువ్వు రండా అంటే నువ్వు రండా అని చెప్పి వాళ్ళు రాజకీయాలు చేస్తున్నారు. కానీ మనం రండలకేద్దామా, ఎజెండాకేద్దామా? అన్నా ఎజెండా అంటే బీజేపీ. బీజేపీ ఎజెండాతోనే అభివృద్ధి సాధ్యం. కానీ ఇప్పుడు దిగిపోయిన ఆయన గురించి కూర్చున్న ఆయన కూర్చొని తిట్టే తిట్లు రోజు టీవీలో మీరు చూస్తున్నారు. అసెంబ్లీలో సమయం ఎలా నడిపిస్తున్నారో చూస్తున్నారు. అన్ని పులిహోర రాజకీయాలు చేస్తూ ఇవాళ మాట్లాడుతున్నారు. అన్నా ఇప్పుడున్న ముఖ్యమంత్రి మాట అన్నాడు, ఏమని? ఏమన్నాడు? ఈ రాష్ట్ర అభివృద్ధి మోడీ గారితోనే సాధ్యమని చెప్పిండు. మోడీ గారు పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతలకు జాతీయ హోదా ఇస్తాన్నాడు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి మోడీ గారు కంకణం కట్టుకున్నాడని సాక్షాత్ ముఖ్యమంత్రి ఇవాళ అన్నాడు. మరి వానికి వీరికి ఓటేసుడండి, డైరెక్ట్ మోడీ గారికి వేస్తే ఆ అభివృద్ధిలో మనమే చేసుకుంటాం కదా. కాబట్టి అన్న ఇది గల్లీ రాజకీయం కాదు, ఇది ఢిల్లీ రాజకీయం. ఇవాళ మోడీ గారికి ఓటేస్తే యువకులకు ఓటేసినట్టే, యువకులకు భవిష్యత్తు ఉన్నట్టే, ఈ రాష్ట్ర భవిష్యత్తు ఉంటుందనే చెప్తున్నాం. అన్నా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి రాష్ట్ర ఈ దేశ కేంద్ర మంత్రివర్యులు బిఎల్ఎన్ వర్మ గారి ప్రారంభం చేసినటువంటి యాత్ర రాబోయే ఈ చేవెళ్ళ ఖాతాను బీజేపీ ఖాతాలో, చేవెళ్ళ సీటును బీజేపీ ఖాతాలో వేసుకునే పరిస్థితి వస్తుంది. అన్నా, इस बारे में एमपी सीट अपना खाते में पहले सीट हो जाएगा। ये जरूर है जनता का, ये जनता का वादा है। ये बीजेपी के लिए जनता साथ में है, बीजेपी के साथ में है। అన్నా, మీరందరూ కూడా వాడి మాటలు వీడి మాటలు వినకండి. వస్తారు, ఏదో మాట్లాడతారు. అధికారము ఏడుంటే ఆడ వచ్చేటోళ్ళ మాటలు వినద్దు. అన్న, అధికారం విడిచిపెట్టి ఇక్కడికి వచ్చి మీతో పనిచేస్తున్నటువంటి వ్యక్తులను చూడండి, ప్రజల పక్షాన ఉన్నటువంటి వ్యక్తులను చూడండి, మోడీ గారిని చూడాల్సిన అవసరం ఉంది. అన్న, ఇది బీజేపీతోనే సాధ్యం కాబట్టి ఇక్కడున్న యావత్ ప్రజానికానికి, ఈ చేవెళ్ళ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరికి కూడా, ఇక్కడ ఉంటున్నటువంటి మా అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు, అవ్వలకు, తాతలకు అందరికీ ఒకటే మాట, పువ్వు గుర్తు కోటేయాలా. మోడీ గారిని ఈసారి 400 సీట్ల పైన ఈ రాష్ట్రము, ఈ దేశం మొత్తము జయజయలు పలుకుతుంది. తెలంగాణ కూడా మోడీ గారితోనే ఉంది అని చెప్పి మనం ఈ చేవెళ్ళ నియోజకవర్గం ద్వారా మనం నిరూపించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఈ జిల్లా అధ్యక్షులకు, సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై మోడీ.
ఇప్పుడు మన బండి సంజయ్ గారు, బిఎల్ వర్మ గారిని ఒక నిమిషం, కేంద్ర మంత్రివర్యులు.